హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. రోజుకొక laddu తింటే చాలండి, హెల్త్కి చాలా చాలా మంచిది. సింపుల్గా అలాగే తక్కువ టైంలో ఈ లడ్డూలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తాను. మరి ఏమాత్రం లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక స్పూను నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి కరిగిన తర్వాత ఇప్పుడు ఈ నెయ్యిలో కప్పు రాగిపిండి వేసుకోవాలండి. ఇంట్లో పట్టించుకున్నదైనా పర్వాలేదు, లేదంటే బయట సూపర్ మార్కెట్లో కొన్నదైనా కానీ పర్వాలేదండి. ఇప్పుడు రాగిపిండి వేసిన తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. 5-10 నిమిషాలు వేయించుకోవాలండి. మనకి laddu టేస్ట్ అనేది రాగిపిండి వేయించడంలోనే ఉంటుంది. అంటే రాగిపిండిలో నుంచి మంచి అరోమా వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. చూడండి, పిండి అనేది కాస్త కలర్ మారింది కదా. ఈ విధంగా వేయించుకుని ఇప్పుడు ఒక బౌల్లో వేసేసుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లో 1/4 కప్పు వేరుశనగ పప్పులు వేయించుకోవాలండి. పావు కప్పుతోటి వేరుశనగ పప్పులు వేయించుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. చూడండి, ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 10-12 జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. తర్వాత 10-12 బాదం పలుకులు వేసుకుని వీటిని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని మంచిగా వేయించుకోవాలి. ఇవి కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో 2 యాలకులు వేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు తురుముకున్న బెల్లం వేసుకోవాలండి. తర్వాత పావు కప్పుతోటి సగం వరకు కిస్మిస్ వేసుకోవాలి. ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయొచ్చండి. ఇప్పుడు వీటిని మరీ మెత్తగా కాకుండా చూడండి, ఈ విధంగా కాస్త పలుకు పలుకుగా ఉండేటట్టు మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దాంట్లో ఇప్పుడు వేయించుకున్న రాగి పిండి కూడా వేసి మిక్సీ పట్టుకోవాలండి. మరీ ఎక్కువగా కూడా మిక్సీ పట్టకూడదండి. అలా పట్టామనుకోండి శుద్ధలాగా అయిపోతుంది. ఇలా పొడి పొడిగా వచ్చేటట్టుగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను తెల్ల నువ్వులు వేసుకోండి. లడ్డూలు తినేటప్పుడు మనకి పంటి కింద తగులుతూ చాలా బాగుంటాయి. ఇలా వేసుకున్న తర్వాత ఈ నువ్వులు పిండిలో కలిసేలాగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వేడి పెట్టుకున్న నెయ్యి వేసుకోవాలండి. నాకు పావు కప్పు వరకు నెయ్యి పట్టింది. అంతా ఒకేసారి పోసేయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఇలా కలుపుకోవాలి. పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా చాలా మంచిది. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కానీ ఈ రాగి లడ్డూలు చాలా మంచిదండి. చూడండి, చూస్తుంటే మినప సున్నుండల్లాగా ఉన్నాయి కదా. ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి. నేను చేసిన ఈ రాగి laddu recipe మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.